ఎంత అయింది చూడాలి.
బిస్కెట్ ప్యాకెట్ పౌడర్ ఎంత అయింది చూడండి. కేక్ గురించి ఒక ఆరు బిస్కెట్ ప్యాకెట్ వేసారు, 5 రూపాయలు ఆరు బిస్కెట్ ప్యాకెట్, ఒకటి వీనో ప్యాకెట్ వేసారు. అట్లనే మిల్క్ వేసేటట్టు మిల్క్ వేస్తారు. కేక్ గురించి తయారు చేస్తారు మా వాళ్ళు, మా పిల్లలు. ఇందులో వీనో ప్యాకెట్ ఒకటి వేసారు, ఒకటి పాల ప్యాకెట్ హాఫ్ లీటర్ వేస్తారు. ఎంత వేస్తారో చూద్దాం. ఇక్కడ తయారు చేసి పెట్టారు. ఇక పౌడర్ బుకింగ్ చేశారు. మొత్తం వీనో ప్యాకెట్, బిస్కెట్ ప్యాకెట్ల పౌడర్ చేసి పెట్టారు. మరి ఏం చేస్తారనేది చూద్దాము. ఇంకేమో చేస్తారో చూద్దాము. ఒక బగోని అయితే తీసుకుర్రు, ఒక కడాయి, బగోని అంటే చాయ్ తీసుకుర్రు. పాలు పోస్తుర్రు అందులో. పాలు వేస్తే తగినంత ఎంత వస్తారో చూద్దాము. హాఫ్ లీటర్ అయితే తీసుకొచ్చుకున్నాం, మరి పావు లీటర్ పోస్తారా? 100 గ్రాములు పోసినట్టు, కొన్ని నీళ్ళు పోసినట్టు అన్న డౌట్ వస్తున్నారు. మరి ఏమైనా గుడ్లు గిడ్లు ఏమైనా కలుపుతారా చూద్దాము. గుడ్లు వేస్తారా లేదా చూద్దాము. ఇంకా కొన్ని పాలు పోస్తారా లేదా చూద్దాము. పౌడర్ అయితే పొడి బాగానే చేశారు. బిస్కెట్తో కొన్ని వాటర్ పోశారు. కేక్ గురించి చాలా తిప్పలు పడుతున్నారు. రెండు గ్లాసు నీళ్ళు పోశారు పాలల్లో. స్టవ్ అయితే వెలిగిస్తుర్రు. వేడిగా పాలు వేడి పెడుతుర్రు. ఇందులో ఇంకేమన్నా వేస్తారేమో, పాలు అయితే వేడి పెడుతుర్రు.
అయ్యా, పాలు గిది, గిది తీసుకో, గిది తీసుకో, గిది తీసుకో.
పౌడర్ చేశారు బాగానే, బాగానే పౌడర్ చేశారు. పాలు అయితే వేడి పెడుతుర్రు.
చెప్పు, లేట్ చెప్పినావు, సన్నగా రావచ్చు.
ఎగ్ ఎగ్ అయితే పలగొట్టుర్రు. కంపల్సరీ ఎగ్ వేస్తారేమో చూద్దామండి. ఒక ఎగ్ అయితే పోసి కట్ చేసిర్రు. ఎగ్ కట్ చేసిర్రు. పాలు అయితే ఉడుకుతున్నాయి. పాలు అయితే ఉడుకుతున్నాయి. ఎగ్గుకు ఇట్లా పిచ్చ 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 కలుపుతారు కదా, కలుపుతున్నారు. ఎగ్ ఈ పౌడర్ మంచిగా చేశారు. పాలు కొద్దిగా తగ్గించాలి.
మాడిపోయిన వాసన వస్తుంది.
మాడిపోయిన వాసన వస్తుందని.
పెట్టిన పాలు.
ఇంకోటి వేస్తారు. ఎగ్ ఒకటేనా? ఒకటేనంట. సరిపోయిన పాలు ఇప్పుడు ఒక 100 గ్రాములు, 150 గ్రాములు పాలు పోసారు.
గడ్డ అంటే కేక్ గడ్డ
ఒక ఎగ్ వేశారు.
ఏదో ఒకేస్తుంది అన్నమాట. అంటే గడ్డ
పాలైతే ఊపుతున్నారు. మరి ఊపిగా వేడైనాక పౌడర్ పోస్తారా ఏం చేస్తారో చూద్దామని.
అమ్మ అయితే
కేక్ గురించి బాగానే తిప్పలు పడుతున్నారు. గిన్నె పెడతారంట పాత్ర. ఓకే, పాత్ర ఇది. పాలల్లో పోస్తారు, మా మీద పోయగలరు. కోపంతో అంటున్నారు, మీద పోసిన పోస్తారు. ఎగ్ అక్కడ ఉంది, ఇక్కడ పాలు ఉన్నాయి, ఇక్కడ ఒక గిన్నె ఉంది, ఇక్కడ పౌడర్ ఉన్నది. వినో ప్యాకెట్లు ఉన్నాయి. వినో ప్యాకెట్ ఒక ప్యాకెట్ వేసారు, ఒక ఆరు.
ఒకసారి ఇగో నేను ఇట్లా కూర్చున్నా.
ఒకటి ఇట్లాంటిది బొచ్చ తీసుకొని పాలు గరమైనాయి అండి, పాలు గరమైనాయి. పోసేటట్టు పోస్తారు. ఇందులో
కాలేజీకి పోతుంది.
పాలు గిన్నెలో పోసారండి, గిన్నెలో పోస్తారు.
ఎప్పుడన్నా మీ మమ్మీ వస్తే వీళ్ళు ఏమన్నా
దూరం ఉండాలి ఎందుకైనా మంచిది.
కానీ అయితే ఇప్పుడు వాళ్ళ
ఫ్రిడ్జ్లో పెడతారా?
వాళ్ళతో మాట్లాడుతున్నా కానీ
ఫ్రిడ్జ్లో పెడతారా?
కాదురా బాయ్.
ఫ్రిడ్జ్లో పెడతారా? ఓకే. కేక్ కలుపుతున్నారండి.
నా ఇష్టం ఉన్నట్టు నేను తింటా.
కేక్ మంచిగా కలుపుతున్నాము. కేక్ గురించి అలా బిస్కెట్ పౌడరు, ఇనో ప్యాకెట్, చక్కెర వేసి కలుపుతున్నారండి. ఇక్కడ పాలు, ఒక ఎగ్ పోసేసారు. అందులో ఒక ఎగ్ పోసేసారు. కలుపుతుర్రు, బాగా బాగా కలుపుతుర్రు.
చాలా నాకు అవుతుంది కారం
ఇంకా బాగానే కలపాలి, మంచిగా కలిపితే మంచిగా అవుతుంది కేక్ గురించి. ఇది పాలు చల్లా చేస్తుర్రు. పాలల్లో పోయమంటారు, పోయాలన్నా
చాలా ఏ
పాలు పోయాలి. ఓకే, పాలు పోస్తుర్రు. వేడి వేడి పాలు పోస్తుర్రు.
తగినంత పాలు పోయాలి, తగినంత పాలు పోయాలి. కేక్ తగినన్ని పాలు, అందులో ఒకటి గుడ్డు, కొద్దిగా పాలు వేయాలండి.
అది
పట్టుకోండి పాలు.
పైకి లేపకు.
పైకి లేపితే మూకులు పోసి.
వాళ్ళ
వావ్, సూపర్ బర్త్డే కేక్ తయారవుతుంది.
పోసే. ఇట్లా అను కానీ పైకి లేపు. ఇంకా దాన్ని లేపకు.
బాగా కలపాలండి. దానికి వేసి పాలు వేసి బాగా కలిపి ఇంకేమైనా పాలు ఉంటే తెచ్చి పోసుకోండి రా. అన్నీ కలిపి బాగా వేసి చక్కెర వేసారు. ఒక నెయ్యి ఉన్నది, నెయ్యి వేసుకుంటారా?
కలుపుతా కదే.
నువ్వు కలపక ఆయన మూతి చిత్తుకున్నాను.
ఉండమ్మా.
Super cake.
అది ఉందిగా నీళ్ళు కాసేటి.
కేక్ అయితే సూపర్ కేక్. ఏం కేక్ అంటారు దీనికి? ఎగ్ కేకా? Biscuit cake.
మేరీ గోల్డ్ biscuit cake.
Biscuit cake.
అదే.
మేరీ గోల్డ్ బిస్కెట్ కేక్ అంట.
ఇది పెట్టిన.
ఇంత కేకు ఎంత పెద్ద భోగాన్ని చేస్తే చూడండి.
తాకుతుందిరా. ఏందా? ఇది ఇట్లా లేదా? తాకుతుంది. కొట్టేస్తుంది. ఇట్లా తీసుకో ఫస్ట్.
బాగా కలపాలండి, బాగా కలపాలి. కేక్ చేసుడేమో కానీ నొప్పి.